రోజుల నుంచి సోషల్ మీడియాలో ఒక జోక్ అండి, ట్రాఫిక్ గురించిన జోక్ బాగా నడుస్తోంది. జోక్ ఆ టైంకి అయితే నవ్వు వస్తుంది, కానీ ట్రాఫిక్లోకి వెళితే ఏడుపు వచ్చేస్తుంది, లిటరల్గా ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది, మామూలుగా కాదు. సరే, మనకు జరిగే నష్టం ఎంత అయితే ఇక ప్రభుత్వాలకి జరిగే నష్టం, I mean ఎన్విరాన్మెంట్కి జరిగే నష్టం, ఎంత ఫ్యూయల్ వేస్ట్ అవుతూ ఉంటుంది, ఎంత మనీ మనీ పని గంటలు ఎంత వేస్ట్ అవుతూ ఉంటుందో మీకు తెలిసిందే కదా. ఇక పొల్యూషన్ చెప్పక్కర్లేదు, దారుణం అన్నట్టు. దీని మీద జరిగిన జోకే చెప్తున్నాను. ఒక అబ్బాయి ఫ్రెండ్ని దింపడం కోసం, ఆడంటే దుబాయ్ వెళ్ళాలి, ఎయిర్పోర్ట్లో దింపాడండి. ఎయిర్పోర్ట్లో దింపి వీడు ఇంకా ఇంటికి రాలేదు, వాడు దుబాయ్లో రీచ్ అయిపోయాడు, ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే బెంగళూరు ట్రాఫిక్ గురించిన జోక్ ఇది. ఇది వాస్తవమే అనుకుంటా, పాపం వాడే పోస్ట్ చేశాడు, బాగా వైరల్ అయింది. సో ట్రాఫిక్, ఇక్కడ ట్రాఫిక్లో మనం జాగ్రత్తగా వినండి, మనం పోగొట్టుకుంటున్న మనశ్శాంతి చాలా ఎక్కువ ఉందండి. ఎందుకంటారా, బాగా చిరాకు పడతాం, బాగా ఒత్తిడికి గురవుతాం, అసహనం, ఆందోళన ఇవన్నీ ఉంటాయండి. సరే, మరి రీచ్ అవ్వకపోతే అవి రాక సంతోషం వస్తాయా, పాటలు వస్తాయా, మ్యూజిక్ వస్తుందా అంటారేమో. ఎస్, రావాలి రావాలి అంటాను నేను. నాదే అబ్జర్వ్ చేశానండి. ఎలాగూ ట్రాఫిక్లో ఇరుక్కుపోయాం, అది మన చేతుల్లో లేనిది. మన చేతుల్లో లేని వాటి గురించి ఏం చేయమని చెప్తున్నారు సైకాలజిస్టులు కానీ, సైకియాట్రిస్టులు కానీ, మెంటార్లు కానీ? దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు అని చెప్తున్నారు. మరి ఏం చేయాలి అంటారా? మ్యూజిక్ పెట్టుకోండి, పక్కన ఎవరైనా ఉంటే కబుర్లు చెప్పండి, లేదు ఇంజిన్ ఆఫ్ చేసి అంటే ఉంటే అవకాశం ఉంటే ఏదైనా చదువుకోండి, లేదు ఆ టైంలో కాల్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ కాల్స్, అంటే ఫ్యామిలీతో మాట్లాడుకున్నా ఫ్రెండ్స్తో మాట్లాడుకున్నా అవి మాట్లాడుకోండి. నేనైతే అవే చేస్తానండి. మన చేతుల్లో లేని దాని గురించి పొలోమని ఆలోచించి మనసు పాడు చేసుకొని, అంటే ఎక్కువగా మళ్ళీ గుర్తు చేస్తున్నాను, మనం బయటికి వెళ్ళొస్తేనే మన మూడ్ స్వింగ్స్ వచ్చేస్తాయి. చెక్ చేసుకోండి ఒకసారి, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది, అనారో అనారోగ్యం పాలన పాడుతోంది ఎక్కువగా ట్రాఫిక్ అంటే బయటికి వెళ్ళిన కారణం గుర్తుంచుకోండి. అంటే పొల్యూషన్ ఒక కారణం, చాలా చిరాగ్గా ఉంటుంది, మొత్తం బాడీలో చేంజెస్ వచ్చేస్తే. రెండు సౌండ్స్ అండి, సౌండ్ పొల్యూషన్ చాలా ప్రమాదం అని చాలామంది మర్చిపోయారు. ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. గంట రెండు గంటలు ఇక్కడ వాకింగ్ చేసినా జాగింగ్ చేసినా నాకు అలసట అనిపించదు. రోడ్డు మీదకి కారు వేసుకునో బండి వేసుకుని వెళితే మాత్రం అలసిపోయిన ఫీలింగ్ వస్తుంది, కారణం సౌండ్. సో మరి ఆ సౌండ్స్కి దూరంగా ఉండండి. అది కూడా అంటే ఇళ్ళ చుట్టూ కూడా అదే ఉందని. సో ఇక్కడ మళ్ళీ ట్రాఫిక్ వచ్చేస్తాను. నేను ఫ్రెండ్తో మాట్లాడితే, అబ్బా డ్రోన్స్ దగ్గర నుంచి ఏఐ దగ్గర నుంచి చాలా వచ్చినాయండి, ట్రాఫిక్ మేనేజ్మెంట్ బాగా చేయొచ్చు అంటారు. ఇండియన్ రోడ్స్ కుదరదు, మన సిస్టమ్స్లో సాధ్యం కాదనే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ చేయండి. డ్రోన్స్ కానీ ఏఐ కానీ వాడి నేను ట్రాఫిక్ మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా చేస్తాను అంటే గవర్నమెంట్లో నేను కాంటాక్ట్స్ ఇస్తానండి. గవర్నమెంట్లో కాంటాక్ట్స్ ఇస్తాను, మీ స్టార్టప్ సక్సెస్ అయ్యేలా చేస్తాను. షేర్ చేయండి మన వాళ్ళకి, మర్చిపోవద్దు, షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. Thank you.